కాశీ వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే పూర్ణబాహు ప్రమాదకర్మ. సో అది ఈరోజు వీడియో. సో ఈ వీడియోలో కల్లే వెళ్ళే ముందు మీ అందరికీ కూడా ఒక విన్నపం, ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో ఈ వీడియోలు షేర్ చేసినా, లైక్ చేసినా, మీరు కామెంట్స్ పెట్టినా కూడా ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అదొక ఫీడ్బ్యాక్ బ్యాక్ లాగా పనిచేసి మళ్ళీ అట్లాంటి వీడియోలు చేయాలన్న ప్రోత్సాహం కూడా కలుగుతూ ఉంది. సో ఎందుకని అంటే నిజంగా టాపిక్ సబ్జెక్ట్ ఉన్న వీడియోలు పెడితే చూడట్లేదు. సో నాన్ సీరియస్ వీడియోలు అనమాట. బీరువా ఇక్కడ పెట్టుకుంటే డబ్బు వస్తుంది, అక్కడ పెట్టు అద్దం అక్కడ పెట్టుకుంటే కోట్లు వస్తాయి. సో ఇట్లాంటి వీడియోలు పెడితే లక్షల వ్యూస్ వస్తాయి. బట్ అలాంటి వీడియోలు చేయాలంటే మనసు ఒప్పడం లేదు. కాబట్టి సబ్జెక్ట్ ఉన్న వీడియోలే చేస్తున్నాను. సో వాటిని మీరందరూ కూడా చూస్తేనే మళ్ళీ అట్లాంటి వీడియోలు చేయాలనిపిస్తుంది. ఓకే, వీడియో చివరి వరకు కూడా చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో పూర్ణబాహు ప్రమాదకరమ. అసలు ఫస్ట్ ఈ మధ్య ప్రాచీన కాలం, ఇది ప్రాచీన వాస్తుకు సంబంధించిన పదం, ఆధునిక వాస్తవాలు దీన్ని పట్టించుకోరు. ఇప్పుడు చూద్దాం అసలు ప్రాచీ పూర్ణబాహు అంటే ఏంటి అంటే, సో మీరు గేట్లోంచి ఎంటర్ అయ్యాక కుడివైపు తిరుగుతారా, స్ట్రైట్గా వెళ్తారా, లేదా ఎడంవైపు తిరిగి ముఖద్వారంలోకి వెళ్తారా అన్నది నిర్ణయిస్తుంది. సో మీరు గేట్లోకి ఎంటర్ అయ్యాక కుడివైపుకి తిరిగితే అది పూర్ణబాహు అవుతుంది. సో ఉదాహరణకి మీకు తూర్పు, ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. తూర్పులో నుంచి తూర్పు ఆగ్నేయంలో గేటు పెట్టుకొని, మీకు అనుమానం కలగవచ్చు తూర్పు ఆగ్నేయంలో గేటు పెట్టొచ్చా అని. ప్రాచీన గ్రంథాల ప్రకారం పెట్టుకోవచ్చు. ప్రాచీన గ్రంథాలలో ఉన్నది చెప్తా ఉన్నాను నేను, మీకు అలా పెట్టుకోకూడదు. ఓకే, తూర్పు ఆగ్నేయంలో గేటు పెట్టి దక్షిణ ముఖంగా ద్వారం ఏర్పాటు చేసుకుని ముఖద్వారాన్ని, సో తూర్పు ఆగ్నేయంలో నుంచి ఎంటర్ అయ్యి కుడివైపుకి తిరిగి ఇంట్లోకి వెళ్ళాలి, అది పూర్ణబాహు. అలాగే దక్షిణంలో నైరుతిలో దక్షిణ నైరుతిలో గేటు పెట్టి పడమర ముఖంగా ముఖద్వారం ఏర్పాటు చేసుకొని దక్షిణ నైరుతిలోంచి ఎంటర్ అయ్యి కుడివైపుకు తిరిగి ఇంట్లోకి వెళ్ళాలి. అలాగే పశ్చిమ వాయవ్యంలోకి ఎంటర్ అయ్యి ఉత్తరముఖంగా ఇంట్లోకి వెళ్ళాలి. అలాగే ఉత్తర ఈశాన్యంలో ఎంటర్ అయ్యి ప తూర్పు ముఖంగా ఇంట్లోకి వెళ్ళాలి. ఇవన్నీ కూడా పూర్ణ బాహులే. సో ఇవి మంచివా కావా అంటే, సో ఇదొకటి మంచిది. సో ఇది ఆధునిక వాస్తు ప్రకారం కూడా దీనివల్ల ఎటువంటి నష్టం లేదు. బట్ ఇది చూడండి, తూర్పులో ఆగ్నేయంలో ఎవరైనా గేటు పెడతారా, పెట్టారా? ప్రాచీన వాస్తవాలు కూడా పెట్టరు. దక్షిణ నైరుతిలో కూడా ఎవరు గేటు పెట్టి పూర్ణబాహుని ఇంప్లిమెంట్ చేయరు. ఒకవేళ చేసుంటే వాళ్ళు చూపించవచ్చు. ఇప్పటికి పదేళ్ళు అయింది ఛానల్ పెట్టి, వీడు ఆరేడు ఏళ్ళ నుంచి నడుపుతూ ఉన్నారు. సో మరి దక్షిణ నైరుతిలో గ్రంథాల్లో చెప్పినట్టు ఎందుకు గేటు పెట్టరు అనేది వాళ్ళే చెప్పాలి అది. సో ఋషుల మాట మేము మా మాట ప్రకారం వెళ్తాము, మేము గ్రంథాల్లో ఉన్నాయే ఫాలో అవుతాం, మీరు కూడా ఫాలో అవ్వాలంటే అంటే అప్పుడు మీరు ఈ ఫాలో అయ్యి చెప్పాలి.
సో ఈశాన్య ద్వారాలు ఏ గ్రంథంలో ఉన్నాయని చెప్పి ప్రశ్నిస్తారు. లేవు. మరి ఇవి కూడా ఉన్నాయి కదా గ్రంథంలో, ఇవి ఉన్నప్పుడు మరి ఇవి ఎందుకు పాటించట్లేదు మీరు? అది తప్పని తెలుసు కదా మీకు. తర్వాత పశ్చిమ, ఇది పశ్చిమ వాయువ్యంలో గేటు పెట్టి ఉత్తర వాయువ్యంలో ఎంటర్ అవ్వడం, ఇదొక్కటి ఇంప్లిమెంట్ చేస్తారు, ఇది కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. సో ఇది కరెక్టేనా అన్నది చూద్దాం. సో మామూలుగా అయితే సో ఆధునిక వాస్తులో కూడా ఫస్ట్ ఇలా పెట్టొచ్చు అని ఉంది, అంటే పశ్చిమ వాయువ్యంలో గేటు పెట్టి ఉత్తర ముఖ ద్వారం ఏర్పాటు చేసుకోవచ్చు అని ఉంది. కానీ తర్వాత వెర్షన్స్లో అది లేదు. గౌరీ తిరుపతి రెడ్డి గారు కూడా తీసేశారు అది. అయితే సో పడవలో మధ్యలో పెట్టి ఇట్లా వెళ్ళొచ్చు, అది వేరే విషయం. బట్ దీనివల్ల నష్టమేంటి? ఇది జీరో డిగ్రీస్లో ఉందనుకోండి, నష్టమేం లేదు. అలా కాకుండా ఈ స్థలం ఒక టెన్ డిగ్రీస్ ఆగ్నేయ ప్రాచిలో ఉందనుకోండి, అప్పుడు చా పూర్ణబాహు పశ్చిమ వాయువ్యంలో పూర్ణబాహు ఇంప్లిమెంట్ చేయడం చాలా ప్రమాదకరమైనది. ఎందుకని అంటే ఇప్పుడు చూడండి, మామూలుగా స్థలం దిక్కుకున్నప్పుడు ఇలా ఉంటుంది. స్థలం దిక్కుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఈ రెండు ఈ రెండు తూర్పు ఈశాన్యం, ఈ రెండు భాగాలు ఉత్తర ఈశాన్యం, ఈ రెండు భాగాలు ఉత్తర వాయువ్యం, ఈ రెండు పశ్చిమ వాయువ్యం, ఇది పశ్చిమ నైరుతి, ఇది దక్షిణ నైరుతి, ఇది దక్షిణాగ్నేయం, ఇది తూర్పు ఆగ్నేయం. సపోజ్ మీ ఇల్లు టెన్ డిగ్రీస్ ఆగ్నేయ ప్రాచిలో ఉందనుకోండి. సో ఆగ్నేయ ప్రాచి అంటే ఏంటి? సో మీరు తూర్పు వైపు చూసినప్పుడు మీ సూర్యుడు ఎడం వైపున వస్తాడు. అంటే మీ తూర్పు ఈ మీ ఇంటికి మధ్యలో కాకుండా ఎడం వైపున ఉంటుంది, అదే ఆగ్నేయ ప్రాచి. సో దాన్ని ఆగ్నేయాన్ని చూడడం అంటాం, తూర్పు ఆగ్నేయాన్ని చూడడం అంటాం. ఓకే, అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ ఉండాల్సిన టెన్ డిగ్రీస్ తిరిగితే ఇక్కడ ఉండాల్సిన ఉత్తర వాయవ్యం ఇక్కడికి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? సో ఇక్కడ మీరు గే పెట్టిన గేటు అది ఉత్తర వాయువ్యం గేట్ అవుతుంది. సో అది ప్రమాదకరమా కాదా? ఉత్తర వాయువ్యం గేటు ఒకసారి ఆలోచించండి. ఓకే, సో అప్పుడేంటి, ఉత్తర వాయువ్యం ద్వారం ఇచ్చే నడకిస్తుంది, చాలా ప్రమాదకరమైనది. జీరో డిగ్రీస్ ఉన్నప్పుడు ఓకే కొంతవరకు, బట్ మీ స్థలం ఆగ్నేయ ప్రాచిలో ఉంటే వాయు పశ్చిమ వాయువ్యం గేట్ పెట్టకూడదు. అది ఎలా? సో మీరు మీ చుట్టుపక్కల ఉన్న ఇల్లులు గమనించండి. ఆగ్నేయ ప్రాచిలో ఉంటే అలాంటి గేట్లు ఉంటే వాళ్ళు వాయువ్య దోషాలతో ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారో అట్లాంటి ఇబ్బందులే పడతారు. ఓకే, సో అందుకే జీరో డిగ్రీస్లో ఓకే పశ్చిమ వాయువ్యం పూర్ణ బాకు, బట్ ఆగ్నేయ ప్రాచిలో ఉన్నప్పుడు కాదు. సో ఈ మధ్య ఒకటి వినపడతా ఉంది, స్థలం దిక్కుకు లేకుండా ఇల్లు కట్టొచ్చా అని. సో ప్రాచీన గ్రంథాల ప్రకారం స్థలం దిక్కుకుండేలాగున మాత్రమే ఇల్లు కట్టుకోవాలి. ఓకే, సో దిక్కుకు లేకుంటే ఏం జరుగుతుందో చూశారుగా. ఒకవేళ పూర్ణబాహు ఇంప్లిమెంట్ చేస్తే సో కొంతమంది ఏం చెప్తున్నారు అంటే ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారం పెట్టుకోండి, ఎన్ని డిగ్రీలు తిరిగినా సెప్టిక్ ట్యాంక్ అక్కడే పెట్టుకోండి, ఎన్ని డిగ్రీలు తిరిగినా ఖాళీ ప్రదేశం రోడ్డు వైపే ఎక్కడో వైపు పెట్టుకేసుకోండి. సో ఇలా చెప్తా ఉన్నారు. మరి ఋషులు ఆ రోజు జీరో డిగ్రీస్ కట్టుకోమన్నారు అంటే దాంట్లో ఏదో ఒక మతలబు ఉంటుంది కదా, అది ఆలోచించాలి కదా, అది ఎంత ప్రమాదకరం ఆలోచించండి. సో రెండు అంతస్తులు ఎత్తు నుంచి దూకొద్దని చెప్పారు, కానీ దూకాల్సి వచ్చింది. అప్పుడేంటి, జాగ్రత్తలు పాటించాలి. నిప్పంటుకుంది బిల్డింగ్కి, సో మీరు దూకాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? కింద ఉన్న వాళ్ళు వల పట్టుకోవాలి, అప్పుడు దూకాలి. లేదా కింద పరుపు లాంటిది వేసుకోవాలి. మీరు స్టంట్ మాస్టర్ ఎత్తు నుంచి దూకాలంటే కింద పరుపు వేసుకొని దూకాలి, లేదా స్విమ్మింగ్ పూల్ అయితే దూకొచ్చు. అన్నీ తగు జాగ్రత్తలు తీసుకొని దూకుతాం. అది కూడా అంతే, జీరో డిగ్రీస్ లేకపోతే జాగ్రత్తలు వహించండి, భయపడొద్దు, భయపడొద్దు, జాగ్రత్త పడండి. రెండింటి మధ్య చాలా తేడా ఉంది. అలాగని నిర్లక్ష్యంగా ఏం పర్వాలేదని కట్టుకోవద్దు. తర్వాత ఏ పెద్ద పండితుల వారైతే గ్రిడ్కు, గ్రిడ్ అంటే ఏంటంట, సో భూగోళం మీద ఇట్లా నిలువుగా అడ్డంగా ఇట్లా ఊహాజనితమైన రేఖల రేఖాంశాలు అక్షాంశాలు అంటారు, లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అంటారు, అలా ఉంటాయి. ఆ గ్రిడ్కు అనుకూలంగా మీరు ఇల్లు కట్టుకోవాలి, అప్పుడే ఆ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. ఇట్లాంటివి చెప్పింది ఎవరు? వాళ్ళే. ఇప్పుడు జీ ఎన్ని డిగ్రీలు తిరిగినా ఇంట్లో ఇల్లు కట్టుకోవచ్చు, ఆగ్నేయ ప్రాచిలో ఉంటే భయపడాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నారు. వాస్తవానికి జీరో డిగ్రీస్ లేదా స్వల్పంగా ఈశాన్య ప్రాచి ఉండేలాగా ఇల్లు కట్టుకోమన్నారు గ్రంథాల్లో. అది పాటించాలి. లేని పక్షంలో డిగ్రీల వాస్తు పాటించాలి. ఓకే, సో పశ్చిమ వాయువ్యం గేటు, తర్వాత ఈశాన్యం నడక. సో మీరు ఇంకా ఈ గేటు పెట్టుకోకుండా పశ్చిమంలో సెంటర్ గేటు పెట్టుకొని ఇక్కడ మంచి సెంటర్ ద్వారం పెట్టుకొని ఈశాన్యంలో ఒక గేటు పెట్టుకోండి. ఇది పూర్ణబాహు కంటే పడమర టు పడమర టు ఈశాన్యం నడక, ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యం నడక, ఇది చాలా ఉత్తమమైనది. ఇలాంటి ఇంట్లో నడక ఉంటే చాలా విజ్ఞానవంతులు అవుతారు, ఆర్థికంగా కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అది మీరు పాటించాల్సింది. భయపడొద్దు. సో డిగ్రీలకు లేదని భయపడొద్దు, అలాగని అజాగ్రత్తగా ఉండొద్దు, ఏం కాదని అనుకోవద్దు, జాగ్రత్త పడండి. అయితే డిగ్రీల జీరో డిగ్రీలకు కట్టండి, లేదా డిగ్రీల వాస్తు పాటించండి. సో అది ఎలా? సో డిగ్రీల వాస్తు పాటించాలి అంటే సో ఈ బుక్ తీసుకోండి. ఈ బుక్లో డిగ్రీలకు లేనప్పుడు ఇల్లు ఎలా నిర్మించాలి, ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలి, ద్వారాలు ఎలా ఏర్పాటు చేయాలి, సెప్టిక్ ట్యాంక్ ఎలా ఏర్పాటు చేయాలి, అవన్నీ కూడా ఇందులో వివరించడం జరిగింది. అసలు మీరు వాస్తే తెలుసుకోలేదు, బేసిక్ వాస్తు తెలుసుకోవాలంటే ఈ బుక్ తీసుకోండి. సో ఇది ఆధునిక వాస్తుకు ఆధారం. ఓకే, సో దీన్ని ఇంకా మీ పుస్తకాలు అమ్ముకోవడానికి ఇవన్నీ చెప్తున్నారు. సో ఈ బుక్ కాస్ట్ వచ్చి ఏడు వందలు, ఒక వెయ్యి కాపీలే ప్రింట్ చేసాం, చాలా limited number of copies. So వెయ్యి కాపీలు అమ్మితే ఎంత డబ్బు వస్తుంది? దాంట్లో ప్రింటింగు, కొరియర్ ఛార్జెస్, డిటిపి ఇవన్నీ పోతే ఎంత ఉంటాయి ఒకసారి ఆలోచించండి.
సో ఒక నెల జీతం అంతా కూడా ఉండదు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి అందులో వచ్చేది. పుస్తకాలు చదివే అలవాటు లేదు ప్రజల్లో, అందుకే కేవలం వెయ్యి కాపీలే ప్రింట్ చేశాం. సో అలాంటి వాటిని పట్టుకొని ఏడవకండి. ఓకే, సో ఇప్పుడు పూర్ణబాహు అంటే సో మీ వీళ్ళే చెప్తున్నారు, ఎవరైతే జీరో డిగ్రీలు కడితే మాకు మంచి ఇల్లు ఇస్తాం, మీరు గ్రిడ్కి అనుసంధానం చేయండి, అది ఎనర్జీ క్రియేట్ అవుతుంది, వైబ్రేట్ అవుతుంది ఇల్లు, ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది. అసలు పదాలు ఎక్కడెక్కడ పదాలు, పవర్, ఎనర్జీ, వైబ్రేషను, ఫ్రీక్వెన్సీ, ఫిజిక్స్లో ఉన్న పదాలన్నీ వాడేసి చెప్పారు గ్రిడ్కి అనుసంధానం అయితే ఎనర్జీ వస్తుందని. మరి ఇప్పుడు వాళ్ళే ఎన్ని డిగ్రీలు తిరిగినా మరి అప్పుడు ఇలా కట్టే అనుకోండి, మీ ప్రకారం ఇలా కడితే ఇలా కడితే గ్రిడ్కి అనుసంధానం కాదు కదా, ఎనర్జీ ఎట్లా వస్తుంది? సో ఇలాంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఈరోజు ఒకటి చెప్తారు, రేపు ఇంకోటి చెప్తారు, ఎల్లుండి మళ్ళీ ఇంకోటి చెప్తారు, నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మొదటి రోజు చెప్పింది చెప్తారు. సో నమస్కారం.